డిసెంబర్ 26 యోహాను సువార్త 21వ అధ్యాయము 15 నుండి 17 వచనములు. పేతురుకు క్రీస్తు ఇచ్చిన ఆజ్ఞను మనం ఈ మాటల్లో గమనించాలి. 3 సార్లు ఆయన ఇలా చెప్పడం మనం గమనిస్తాం: నా గొర్రెలు కాయుము. ఒకసారి నా గొర్రె పిల్లలను మేపుము అని, 2 సార్లు నా గొర్రెలను కాయుము, 3 సార్లు పునరావృతమైన ఈ ఆదేశం లోతైన పూర్తి భావాన్ని కలిగి ఉందనడంలో సందేహపడగలమా? ఈ మధ్యనే పడిపోయిన సంఘటన అడ్డుపడకుండా అపోస్తలుడు కార్యం చేయాలని మరోసారి పేతురుకు ఆదేశిస్తున్నాడని దాని భావం. కానీ ఈ భావం ఒక చిన్న భాగం మాత్రమే. ఇతరులకు ప్రయోజనకరంగా ఉండడం అనేది ప్రేమకు గొప్ప పరీక్ష అని పేతురు సంఘం మొత్తం నేర్చుకోవాల్సిన గొప్ప పాఠం. క్రీస్తు కోసం పనిచేయడం అనేది క్రీస్తుని నిజంగా ప్రేమిస్తున్నామనడానికి రుజువు. అది బిగ్గరగా మాట్లాడడమో గొప్ప వృత్తియో కాదు. అది ఏదో తొందరపాటు, హఠాత్తుగా సంకోచించే ఆసక్తి, లేక ఖడ్గాన్ని పట్టి పోరాడే సంసిద్ధత కూడా కాదు. ఈ లోకమంతా చెదరిన క్రీస్తు గొర్రెలకు మేలు చేయడానికి స్థిరంగా ఓపికతో ప్రయాసపడడం, అది నిజమైన హృదయం గల శిష్యునికి గొప్ప సాక్ష్యం. ఇది క్రైస్తవ్యం గొప్పతనానికి నిజమైన రహస్యం. మరోచోట ఇలా వ్రాయబడింది: మీలో అలా ఉండకూడదు. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను. అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెనని చెప్పెను. మత్తయి సువార్త 20:26 నుండి 28 వచనములు. పావనుడైన మన ప్రభువు యొక్క చివరి ఆజ్ఞలు మనస్సాక్షిలో నిలిచి మన అనుదిన జీవిత అభ్యాసంలో పెల్లుబుకునుగాక. ఆయన లోకాన్ని వదిలే ముందు పలికిన ఈ మాటలు ఊరకే కాకుండా మన గ్రహింపుకు పొందుపరచబడ్డాయి. మనం ప్రేమిస్తూ, చేస్తూ, ఉపయోగపడుతూ, కష్టపడుతూ, నిస్వార్థంతో, దయతో కూడిన విశ్వాసం పట్ల లక్ష్యం కలిగి ఉందాం.
ఇతరుల గురించి ఆలోచించి వారిని పట్టించుకోవడం అనేది మన అనుదిన ఆశగా ఉండాలి. పేతురుకు ప్రభు ఇచ్చిన ఆదేశంలోని గొప్ప సూత్రం నేర్చుకోవడానికి ఉద్దేశించబడింది. కాబట్టి మన మార్గాలను క్రమబద్ధీకరించడానికి జీవించి ప్రయాసపడితే పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము వాస్తవమని మనం కనుగొంటాం. అపొస్తలుల కార్యములు 20:35. ధ్యానం కోసం మనుష్యుల ముందు ప్రముఖులంగా ఉండాలనే ఆశ కంటే దేవునికి ఉపయోగపడేవారిగా ఉండాలనే ఆశ బాగా ఎక్కువగా ఉండాలి.